దేశంలో మరియు రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు విధి విధానాలను తెలియజేయాలని Telangana bar council member Chalasani Venkat Yadav demand చేశారు. బుధవారం తాండూరు పట్టణంలో న్యాయవాది కె గోపాల్, బీసీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో Telangana bar council member Chalasani Venkat Yadav, B C సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో మరియు రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు వారి వైఖరిని తెలియజేయాలని డిమాండ్ చేశారు. అలాగే దేశంలో రాష్ట్రంలో బీసీ లెక్కలను ప్రజల ముందుంచాలన్నారు. అనంతరం బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు తాండూర్ బీసీ కన్వీనర్ రాజ్ కుమార్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో జరిగిన కుల జనగణన లెక్కలను వాటి వివరాలను ప్రజల ముందు ఉంచి ప్రజలకు ఎవరి జనాభా ఎంతో వారి వాటా ఎంత ఉండాలని అన్నారు. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి జనాభా ప్రతిపాదన ప్రకారం సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలలో వారి వాటా ఉండాలని తెలియజేశారు. రానున్న రోజుల్లో సబ్బండ వర్గాలన్నీ కలుపుకొని బహుజనులంతా ఏకమై ఐకమత్యాన్ని చాటుతూ రాజ్యాధికారాన్ని సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాండూరు న్యాయవాది కె గోపాల్, బీసీ సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, బీసీ సంఘం నాయకులు యాదయ్య యాదవ్, బీసీ సంఘం నాయకులు అరుణ్ రాజ్, న్యాయవాది జిలాని తదితరులున్నారు.
ఈరోజు గౌరవ పెద్దలు రాష్ట్ర బార్ కౌన్సిల్ గౌరవ సభ్యులు చలసాని వెంకట యాదవ్ గారు తాండూరుకు రావడం, మరి ఇక్కడ తాండూరులో వచ్చి ఒక బీసీల కోసం ఏదో మంచి చేయాలని చెప్పేసి ఒక తాపత్రయంతో ముఖ్యంగా తాండూరు ప్రముఖ న్యాయవాదులు గోపాలన్న గారి నివాసంలో మరి ఇక్కడ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర నాయకులు షుకూర్ గారు, అన్న జిలానీ గారు, యాదయ్య గారు, మరి అరుణ్ రాజు గారు ఈ సమావేశంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం గత దశాబ్దాలతో చూస్తూ ఉన్నాం, మరి బీసీలకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. మరి దానికి స్పందనగా ఈరోజు రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు కానీ, ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న నేతృత్వంలో బీసీల కోసం అనేక ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. మరి అందులో ముఖ్య పాత్ర మరి యూనివర్సిటీలో ఉన్నప్పుడే మరి వెంకటయాదవ్ గారు కూడా చాలా చురుకుగా అప్పటి నుంచే పాల్గొని అప్పట్లోనే మరి నైంటీస్లోనే ఆయన రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది. వారి తాండూరుకు రావడం నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ వారికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. అయితే మరి ఏదైతే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఒక కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్ పేరుతో అనేక వాగ్దానాలు చేసి ఈరోజు మరి అదే బిల్లుని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి అది ఇంకా ఒక దశలోనే నడుస్తున్నప్పటికీ ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్స్కి పోవాలని చెప్పేసి స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, మున్సిపల్ కార్పొరేషన్లు ఎలక్షన్కి పోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి ఈరోజు బీసీ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి చెప్పక చెప్పారు, కానీ దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారనేది మీకు ఒక కార్యాచరణ లేదు. కాబట్టి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే మీరు ఎలక్షన్ పోవాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇదే అంశాన్ని మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ గారు కూడా నిన్ననే ఒక ప్రెస్ మీట్ పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకపోతే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి తాండూరు బీసీ సంఘం కూడా మరి గోపాలన్న గారి వాళ్ళ ప్రోద్బలంతో, వారి ఆచరణతో ఇలాంటి కార్యక్రమాన్ని మేము కూడా తాండూరులో చేపడతామని చెప్పేసి మేము మేము కూడా ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రిజర్వేషన్ల అమలుకు పూర్తి కృషి చేయాలి. కేవలం ఇది కాంగ్రెస్ పార్టీదే కాదు, మరి బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇతర అన్ని పార్టీలు కూడా దీనికి కట్టుబడి ఉండి స్థానిక సంస్థల రిజర్వేషన్లపై ముందుకు కదలాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై.
ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తం ఒక్కసారి గొంతిప్పి క్లారిటీగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బలహీన వర్గాలకు అమలు చేసిన తర్వాతనే, వాటికి చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని చెప్పి మనం అందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ విధంగా డిమాండ్ చేయాల్సి ఉంది. బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు, నక్సలైట్ పార్టీలు అందరినీ కూడా బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఇవ్వడానికి మీరు అనుకూలమా వ్యతిరేకమని వాళ్ళు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ కూడా మన పక్కన వచ్చి మాట్లాడమని కూడా మనం అడగాల్సినప్పుడు మాత్రమే ఇది అవకాశం వస్తుంది. కాబట్టి మిత్రులందరూ ఆయన లెక్కలు చేసిన మాకు అవకాశాలు వస్తాయి. ఇంట్లో వండుకోకుండా మనం రేపు రాబోయే రోజులలో గతంలో తమిళనాడు రాష్ట్రంలో ఎట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన చేసి రిజర్వేషన్లు కాపాడుకున్నారో, మనం కూడా తెలంగాణ రాష్ట్రంలో మన హక్కును కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా రేపు రేపు రాబోయేటువంటి అన్ని కార్యక్రమాలలో కూడా మన మన బలహీన వర్గాల జాతి మొత్తం ముందుండే హక్కులు కాపాడుకుంటే ముందు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు రేపు జరిగేటువంటి ఏ ఉద్యమానికైనా మన అందరం పూర్తి మద్దతు తెలియజేద్దాం. నేను తెలంగాణ బార్ కౌన్సిల్ సభ్యుడిగా, ఒక న్యాయవాదిగా, ఒక బలహీన వర్గాల బిడ్డగా తప్పకుండా రేపు జరిగే అన్ని పోరాటాల్లో ముందుండి పోరాడతానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
ఉన్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.